మరి ఇలా 3 లక్షల కోట్ల బడ్జెట్ ఎవరి కోసం? 3 పూటల భోజనం హాస్టళ్లలో చదువుతున్నటువంటి విద్యార్థులకు 3 పూటల భోజనం పెట్టలేనటువంటి దీనమైనటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అని అంటే, మీరు ఇంత చిన్న సమస్యను పరిష్కారం చేయకపోతే 5-6 లక్షల మంది చదివేటువంటి ఈ విద్యార్థులకు కడుపు నిండా అన్నం పెట్టలేనటువంటి నిస్సహాయ స్థితిలో, అసమర్థత పరిస్థితుల్లో మీరుంటే ఈ రాష్ట్రాన్ని ఏం పాలిస్తారు? మీకేం కనబడుతుంది? హైడ్రా లేకుంటే మూసీలకేళ్ళు వచ్చేటువంటి కోట్లు. ఇది మీరు చేస్తున్నటువంటి ప్రభుత్వం, మీరు చేస్తున్నటువంటి పాలన. డెఫినెట్గా ఇలా మీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చావుల పైన, ఈ రాష్ట్రంలో గురుకులాలలో వెల్ఫేర్లలో జరుగుతున్నటువంటి చావుల పైన ఒక నిజ నిర్ధారణ కమిటీ మేమే వేసుకుంటాం. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికీ 11 నెలలు అయిపోయినా కూడా ఇప్పటి వరకు నిజ నిర్ధారణ కమిటీ వేయలేదు, చావుల పైన కమిటీ వేయలేదు, ఆత్మహత్యల మీద కమిటీ వేయలేదు, అస్వస్థకు గురైనటువంటి విద్యార్థుల పైన విచారణ జరపలేదు. అందుకే ఆ విద్యార్థులకు భరోసాగా, విద్యార్థుల తల్లిదండ్రులకు భరోసాగా మేముంటాం. బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, కేసీఆర్ గారు అండగా ఉంటారు. మేము మా పార్టీ తరపున మేమే ఒక కమిటీ వేసుకుంటాం. ప్రతి హాస్టల్ విజిట్ చేస్తాం, ప్రతి హాస్టల్లో విజిట్ చేస్తాం. విద్యార్థుల వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను తెలుసుకుంటాం. అప్పుడు మీ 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 భరతం పడతాం, మీ భరతం పడతాం. మీరు చేస్తున్నటువంటి మోసాలు, కాంట్రాక్టర్లతో చేస్తున్నటువంటి మీ లాలూచి పనులన్నీ కూడా మేము బహిర్గతం చేస్తాం, మిమ్మల్ని బయట కీడుస్తాం. డెఫినెట్గా మా విద్యార్థి విభాగం తరపునే మేము నిజ నిర్ధారణ కమిటీ వేసుకొని గ్రామాలలో పర్యటిస్తాం, మేము జిల్లాలలో పర్యటిస్తాం, ఇలా హాస్టళ్లలో పర్యటిస్తాం. అవన్నీ కూడా తేల్చుకుని వచ్చి ప్రభుత్వం సంగతి ఏందో అప్పుడు తేలుస్తామని కూడా సందర్భంగా గుర్తు చేస్తున్నాం. రాబోయే కాలంలో మా అధిష్టానం నిర్ణయం మాట్లాడి నిర్ణయం తీసుకొని డెఫినెట్గా ప్రతి హాస్టల్కు వెళుతాం. ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి గురుకులాలు, social welfare, BC welfare, minority welfare, అన్ని వెల్ఫేర్ హాస్టల్ని మా బిడ్డల దగ్గరికి వెళ్తాం. మా దళితులు, మా గిరిజనులు, మా బహుజనుల బిడ్డల దగ్గరికి వెళ్ళి మా బిడ్డలను మేమే కాపాడుకుంటాం. ఎందుకంటే మీరు తెలంగాణ బిడ్డలను చంపినటువంటి క్రూరులు, మూర్ఖులు. కాబట్టి ఈ బిడ్డలకు అండగా నిలబడుతుంది బీఆర్ఎస్ పార్టీ. ఈ తల్లుల గర్భకోశానికి ఓదార్చడానికి నిలబడుతుంది ఈ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి వాళ్ళ తరపున మేమే ఉంటాం. ఆ తల్లులకు మేమే ఓదార్చుకొని వాళ్ళ పక్షాన ఈ ప్రభుత్వం మీద కొట్లాడతామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇకనైనా ఇన్ని మాటలు మాట్లాడినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదన్న సంగతి మాకు తెలుసు. మీరు రావాల్సింది, మీకు కావాల్సింది కేవలం ఓట్లు, నోట్లు, కాంట్రాక్ట్లు, కమిషన్లు. అంతకు మించి మీ ఎజెండా లేదు, మీకు జెండా లేదు. మీ ప్రియారిటీ ప్రోగ్రామ్ అంతా కూడా కమిషన్ల మీద అన్న సంగతి ప్రజలకు తేలిపోయింది. డెఫినెట్గా ప్రజలకు అండగా ఉండాల్సింది శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీ. ఈ ప్రజలకు వెన్నుదన్నుగా, ప్రజలు మాకు వెన్నుదన్నుగా ఉన్నారు, మేము కూడా ప్రజలకు వెన్నుదన్నుగా ఉంటాం. డెఫినెట్గా ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాం. రాబోయే కాలంలో మా బిడ్డలను మేమే కాపాడుకుంటాం. ఎవరు కూడా మే విద్యార్థి లోకానికి, గురుకులాల్లో చదువుతున్నటువంటి మా చెల్లెళ్లకు, మా తమ్ముళ్లకు, చిన్న చిన్న తమ్ముళ్లకు, చెల్లెళ్లకు నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, ఎవరు కూడా అధైర్యపడి చనిపోవద్దు, ఎవరు కూడా అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకోవద్దు, ఎవరు కూడా అధైర్యపడి మీరు కుంగిపోవద్దు. రాబోయే కాలం మనది, భవిష్యత్ మనది. ఖచ్చితంగా మీరు ధైర్యంగా ఉండండి. మీకు అవసరాలు ఏదైనా ఉంటే మాకొక ఈ బీఆర్ఎస్ పార్టీకి ఒక ఇన్ఫామ్ చేయండి, ఒక టెలిఫోన్ చేయండి, ఒక టెలిగ్రామ్ రాయండి, ఒక ఉత్తరం రాయండి. క్షణాల్లో మీ ముంగట ఉండి మీ సమస్యను మేమే పరిష్కరిస్తాం, మిమ్మల్ని కాపాడుకుంటాం అనేసి కూడా విద్యార్థి లోకానికి, మా తల్లిదండ్రులకు కూడా ఒక బిడ్డగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా మీ అందరికి కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా, ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఇది అసమర్థ పాలన, ఇది అసమర్థ పాలన, ఇది ఇందిరమ్మ పాలన కాదు, ఇది ఎమర్జెన్సీ పాలన. కాబట్టి మీరందరూ, మీ అందరికీ మేము అండగా ఉంటామనేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జై తెలంగాణ. Thank you.